పతి సేవయే సతీ జీవనం, పతి సేవయే సతీ జీవనం, పతి సేవయే సతీ జీవనం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, వెళ్ళి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం. వెళ్ళి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం. పతి సేవయే సతీ జీవనం. జీవిత గమనంలో ఒడుదుడుకులు రాని జీవిత సారమదే ప్రతి మగువ గమనించాలి. జీవిత గమనంలో ఒడుదుడుకులు రాని జీవిత సారమదే ప్రతి మగువ గమనించాలి. పతి పద సేవయే సతి సౌభాగ్యమని, పతి పద సేవయే సతి సౌభాగ్యమని, తలచిన వనితల కాపురాన, తలచిన వనితల కాపురాన, అనుదినము ముద్దు మురిపాలే, అనుక్షణము నవ్వుల పంటలే, అనుదినము ముద్దు మురిపాలే, అనుక్షణము నవ్వుల పంటలే. పతి సేవయే సతీ జీవనం, పతి సేవయే సతీ జీవనం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, వెళ్ళి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం. వెళ్ళి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం, పతి సేవయే సతీ జీవనం. లా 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 లా.
దేవి గారు ఈ పూట సంతోషంతో పరవశించిపోతున్నారు.
ఏమున్నది, మీ రాకను గమనించి నాలోని ఉత్సాహం ఉరకలు వేచున్నది. అది సరేగాని స్వామి, నిన్నటి పురాణ కాలక్షేపమున పతివ్రత ధర్మము పట్ల నాకు కలిగిన సందేహము మీరు ఇంకనూ తీర్చలేదు కదా?
అటులనే రాదా, మన పూర్వీకులు సంసారమును సముద్రముతో పోల్చినారు.
ఎందుకని
సముద్రమందు త్రిమంగళములు వడభాగ్యములే కాక ముత్యములు రత్నములు కూడా దొరుకును రాదా.
కాక ఆహా.
అలాగనే కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము, భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుల్లో ఆ ఆ ఆ ఆ రాధా, కానీ అనుకూలవతి కానీడల భార్య కూడా ప్రత్యక్ష నరకమని చెప్పదగు రాధా.
కానీ కాని ఎడల అదెట్లు స్వామి?
చూడమ్మా, కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరచి
అమ్మయ్య
నిండు సంసారంబు రెండు చేసే తన మగడు ఎంత ఆర్తన పరుడైనా పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి దల్ప తానొకటి దల్పి
కలిపి
అది ఏమన అది ఏమన కస్సుమంతునేసి
కృష్ణ కృష్ణ
ఇప్పుడెందులకు లేని విసిగి ఒక్కటయన పెళ్ళు పెళ్ళున పదివేలు గుప్పి పట్టదోలక పెనిమిటే ఇక్కయన్న బావికి ఏటికి బడి పరుగులెత్తి
ఒకటేనా దేవా? అమ్మయ్యో
భర్త ఎముకలు కొరికటి భార్యతోటి
భార్యతోటి
భర్త ఎముకలు కొరికటి భార్యతోటి కాపురము కంటే ఇంకా రామ రామ నరకంబు కలదే రాధా. ఆ ఆ ఆ
ప్రాణేశ్వర, మీరు చెప్పినది యథార్థమే. కానీ పోనిండు, ఆ సంగతి నాకెందుకు?
చెప్పు చెప్పు, చాలా సందేహం ఎందులకు? భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా అనేనా నీ అనుభవన్నది?
అవును స్వామి.
లేకేమి కాదా? మహానుభావులు ఎందరో అర్థంగలస్మి అయినట్టి లాలిని
ఇల్లాలని
తొంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలసువారు. చీటికి మాటికి చిరబొరలాడుచు పెండ్లామునూరక ఏడ్పించువారు. పెట్టుపోతల కట్ల బలట్టి లోటు తిట్టు కొట్టులతోడను తీర్చువారు. కనులు కటినిలు హీనులు కలుసమతులు కలరు పురుషులలోన పెక్కండ్రు నిజము రాధా. ఆ, ఆ,
కానీ అది సృష్టి రహస్యములలో ఒకటే అని నా నమ్మకము. ఎట్లందురా? రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణగని అయిన వనితకు శుద్ధమూర్ఖు, ఇట్లు వెచ్చస్తరమునకు చేయింతుల విధాత శోధించుచుండును తరచుగాను నాథ. అయినను భగవంతుడు నన్ను మాత్రము అట్టి పరిశోధన పాలు చేయక చక్కని రూప సంపద స్వామి, చక్కని రూప సంపద ప్రశస్తతరంబగు వర్తనం వెంపెక్కిన పాండితీ పటిమా ఏ పగు ప్రేమ సదా వేయించిన తక్కువ కాని భాగ్యము స్వామి సదా రసమిందులు చిందువాడి స్వామి ఈ పక్కిన బోసు వినోలా, ఈ పక్కిన బోసు వినోలా భర్తగా నా కొనగూర్చే సత్కృప.
ఏరిదారు అప్పుడే ఎలా సంతోషించదవు?
అదేమిటి
కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి కలదు. ఏమో ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చును ఎవరు చెప్పగలరు రాదా?
స్వామి?
ఎవరు చెప్పగలరు? ఘనుని ఘనుని హరిశ్చంద్రు కటికా పరిజేసే మురసుతు సార్వభౌమునిగా తల్పే అలా రంతుదేవు అన్నాతురుగా వించే పేదకు చేలుకు వేరు చేసే ధర్మాత్మ బలిని పాతాళమునకు దృక్కే.
ధర్మాత్మ బలిని
కలుసాత్ముని స్వర్గమునకెత్తే విప్రనారాయణుని విఠునిగా నరించి వడయ నంపిని భక్తి యుక్తు చేసే. కాలమన కాలమన ఇట్టి మహిమము కలదియగుట మానవుడు మేను విరిచిన మరుదినమునుగాక
కాలమున మరుదినమున దాకా
సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎల్లరాదని వదయంతులు ఎల్లబుదులు రాదా. ఆ ఆ అడుగో మీ అన్న దామోదరుడు కోరురాగలంతో దయచేస్తున్నాడు.
కృష్ణ అరయన్ శంతను పుత్రపై విదురుపై అక్రూరుపై గుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై బరగల్గల్గు భవత్కృపారసమౌ నాపై కొంతరా నిమ్ము నీ చరణాబ్జంబులు నమ్మినాడ కృష్ణ భక్త ప్రియా. ఆ ఆ అదిగో నేనున్నట్లే అయినది. గుడిలోని బొమ్మల్లాగా ఇరువురును కూరి పురాణం ఉపక్రమించినారు.
లేదన్నయ్యా, ఇప్పుడే ఆరంభించుచున్నాము.
అమ్మా,
ఎన్నో పద్యములు కాలేదు.
ఆహా
అవును, నేడింత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమని చెప్పుదును?
ఏమైనది?
పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడమటింటిలో నుండి మీ వదిన తుసుక్కున తుమ్మినది.
తరువాత?
అయినను వెనక తుమ్ము ముందునకు మంచిదందురు కదా అని మనసు సరిచేసుకుని వీధి గుమ్మములోనికి వచ్చి తిని కదా పిల్లి ఎదురైనది.
అవును. అయ్యయ్యో,
ఆ పాటను లోపలికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్ట దండమున వేసి రవంతసేపు చాప మీద చతికలపడి మరలా ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చి తిని కదా.
మరి ఒక దుశ్శకునమో ఏమి మిత్రమా?
కాక ఏమున్నది మిత్రమా, నంబినాంచారమ్మ కొండ కొత్త కృండ చేతబుచ్చుకుని చక్కా వచ్చినది. అయినను రెండు దుశ్శకునములు ఒక సుశకునముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకొనుచు చక్కా వచ్చి తిని. కాని దుశ్శకున ఫలం ఊరకపోవునా?
ఏమైనది?
ఏటికడకు వచ్చేసరికి నావవాడు మాయమైనాడు.
అయ్యో,
అయినను మీ మీ నాయనగారు పట్టణమంతయు విడిచి ఏటి ఇవల కాపురం ఎందుకు పెట్టినారో గాని మిత్రమా, ప్రతిదినము వచ్చిపోవు మా వంటి వార్లకు బహు కష్టముగానున్నదయ్యా.
అవును.
అంత గొంతు బ్రద్దలగునట్లు అరవగా అరవగా బడవ
ఎవరు?
ఆ వెంకాయి ఏ కళ్ళు పాక నుండియో ఊడిపడి నన్ను వలబడ వేసినాడు. కానీ ఏమి ఉపయోగము?
ఏమైనది?
వినవలసిన పురాణం కొంత విఫలమైపోయినది కదమ్మా.
మిత్రమా, నీ వినవలసినది ఇంకా నువ్వు ఏదీనో మించిపోలేదు.
ఆహా,
ఇంకనూ నిన్నటి ఆ ప్రతివతా ధర్మగత్తములోనే ఉన్నామయ్యా.
నిన్నటి పతివ్రత ధర్మఘట్టములోనే ఉన్నారా?
అవును,
అవేనయ్యా నాకు ముఖ్యముగా కావలసినవి. అవి మించిపోయినందులకే నేను ఇంత వ్యాకుల పడుతున్నది.
మిత్రమా, నీవు పురుషుడవు కదా, ప్రతివతా ధర్మము పట్ల నీకింత పామరెందులకయ్యా?
వెర్రివాడ, నా నిమిత్తం అనుకుంటివా? నా భార్యకు ఉపదేశించు నిమిత్తం. ప్రపంచములో ధర్మము ఎవరు విన్నను పరులకు చెప్పుటకే కదా మిత్రమా.
అంతే కదా.
మిత్రమా, ఇతరులకు మందు ఇతరులకు మందు తెల్పగ పతివాడు వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గడుపంగ పతివాడు నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి, మీ ఆయన చిలుక పలుకులు ఆవల వినవచ్చు గాని ముందు పురాణము కానిము తల్లి.
అన్నయ్య, ఇదిగో చదువుతున్నాను. ధని అధనుడు రూపసి మొప్పని వాడు వివేకి మూఢభావుడు అవగుడనగతరు గుడనగా అంగన పతిన్ పాటింపవలయు కామధ్వంసి.
వహ్వా వహ్వా వరహాలకెత్తుకెత్తైన పద్యము. తరువాత మెల్లగా వల్లెవేషదను గాని మిత్రమా, అరటి పండు ఒలిచినట్లు దీని అర్థమంతయు విడదీసి చెప్పుము.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపు కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, భార్య అతనిని భక్తితో సేవించవలెనని దాని భావము మిత్రమా.
ధనవంతుడు కానిమ్ము దరి ఓహో ఓహోహో మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడోయి. ఇప్పుడు అతడు బ్రతికి ఉన్నచో పడదోసి పట్టెడు పంచదార నోట కోరకపోవుదునా?
అవునన్నయ్య.
నాన్నగారు,
అన్నయ్య, మామగారు ఎందుకని స్వయంగా వచ్చి పిలిచినారు?
అమ్మా నాట ఎందులక మన పురాణం మంటగలుపుటకు ఇది ఎంతయు ఇందనికిటి ఆ దుశ్శకున ఫలమే తల్లి. చెడు శకునము చెడు కలయును, చెడు భయము చెడు గ్రహంబు, చెడు స్నేహము, చెడు పొత్తము నిజము కథన చెడుతనమును చూపకుండా చందవు తృప్తిను. ఆ ఆ
రాధా, పూటకు పురాణము నిలిపివేసి శీఘ్రంగా దుస్తులు జీవము నేను కార్యస్థానములకు పోవలేను.
స్వామి,
ప్రొద్దువాలలేదు, భోజనాయాసం తీర తీరలేదు. ఇంతలోనే ఏమి తొందర పని ఆసన్నమైనది మిత్రమా?
నేటి నుండి వ్యాపారమంతయు నా మీద నిలిపివేసి తండ్రి గారి విశ్రాంతి తీసుకున్నకు నిశ్చయించుకున్నారు. అందులకు వర్జము రానున్నదని బట్టలు తీసుకొని కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారు.
అట్లయినా మీకు కార్యభారం అధికమై ఆయాసం కలిగించనేమో కదా స్వామి.
నాకును అట్లే భయము కలదు, కానీ తండ్రి గారికి విశ్రాంతి కల్పించు నిమిత్తము తల యొక్క తలంచుతున్నాను. ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహ భారము మోపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవరుడు సేకురం చేయునో. వాడే పుత్రుడని చెప్పక జల్లును వాడే వాడే పుత్రుడని చెప్పక జల్లును వార్తికంబున శీల సరోభవ వ్రతతి చేత సపర్యలు కాంచునాతడే మిత్రమా. ఆ ఆ ఆ
నీవింత గొప్ప పని చేసినావు. నేను మా నాయనగారికి నా చిన్ననాడు కావలసినంత విశ్రాంతి కలిగించినాను. ఎట్లందువా, ఆయన పొడుము గుళ్ళు పగలగొట్టి ప్రతిదినము పొడుపు చేసుకుని అవస్థ నివారించినాను. కొల్లాయి గుడ్డలు గోతుల కింద చించుకొని పూట పూటకు వానిని పులుముకొని అవస్థ నివారించినాను. కానీ మిత్రమా భీంప్ల, నాకొక సందేహము కలదు మిత్రమా. వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని ఓలు విధంబుగాను సంతతంబున వ్యాపార చింత తగిలి మన పురాణ ప్రమేయమే మరచదేమో. ఆ ఆ
మిత్రమా, ఈ పురాణం ఇక మనం సాయంత్రంలో మార్చుకుందాం.
మరియు మంచిది. కానీ మిత్రమా, పురాణ గోష్ఠి విరమించుకున్న శుభ సందర్భంలో, నీవు వ్యాపార నిమిత్తం పోతున్న సమంత శుభ సందర్భంలో హరినామ స్మరణ చేసుకొనుచు బయలుదేరుదము. దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మ, దేవ దేవ నారాయణ పరంధామ పరమాత్మ నీలీలల నెల్న తరమ భక్త పారిజాతమా దేవదేవా. ఆ ఆ ఆ ఆ సకల భువన సంచాలక అఖిల ధనుజ సంహారక సకల భువన సంచాలక అఖిల ధనుజ సంహారక ఎప్పుడెచ్చట అవతరించి ఏమి నటన చేతువో దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మ. దీన సుజన పరిపాల ఆ ఆ ఆ ఆ దీన సుజన పరిపాల ముని సన్నుత గుణజాలం ధరణినేమి మహిమ చాట ద్వారకలో నోటివో దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మ నీలీలల నెల్న తరమ భక్త పారిజాతమా దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మ.